గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకర. ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం
సార్. ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయ పాలమైంది. అయితే ఏ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తారా? ఒకవేళ ఆయన వెళ్తే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి? ఆ పార్టీ పరిస్థితి ఏంటి? ఆ ఉనికిని కోల్పోతుందా లేదంటే నిలదొక్కుంటుందా? అసలు ఏం జరగబోతుంది?
మొన్న వచ్చిన ఎన్నికల్లో వచ్చింది వారు వన్ సైడ్ కాదు, తుఫాను కూడా కాదు, సునామీ వచ్చింది. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును,
కన్సిస్టెంట్గా గత సంవత్సరంన్నర నుంచి చెప్తాను, అధికార పార్టీ ఓడిపోయేటట్టు కనపడతా ఉంది, అద్భుతం జరిగి తప్ప రాదు అది అని చెప్తాను ఉన్నాను. ఉత్తర భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత 125 130 సీట్లు తగ్గొచ్చు అని చెప్పాం. డెఫినెట్గా ఇవాళ నిజంగా పొత్తు పెట్టుకోకుండా ఉంటే 174 సీట్లు నెగ్గేది. ఇవాళ కడప సీటు మనం మాట్లాడదాం. కడప సీట్లో 20 మెజార్టీ ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చినాయి. కానీ క్రాస్ ఓటింగ్లో అది బీజేపీ అంటే వాళ్ళ కోపంగా ఉంది, అటు వెళ్ళిపోయింది. తిరుపతిలో రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రికార్డ్ బ్రేక్. నేను చెప్పిన మీ సబ్జెక్ట్కి వస్తాను, మొదటి చెప్పిన తర్వాత వస్తాను.
ఓకే,
7 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గంలో జనసేన తిరుపతి టౌన్లో ఆరణి శ్రీనివాసులు గారు 60,000 పై మెజార్టీతో, మిగతా 6 నియోజకవర్గాలు తెలుగుదేశం అభ్యర్థులు నెగ్గారు. 1,90,000 ఓట్ల పైబడి ఈ కూటమికి ఆధిక్యత వచ్చింది తిరుపతి పార్లమెంట్ సీట్లో. కానీ అక్కడ నెగ్గింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. మీకు అచ్చే అవుతున్నారు, అవాక్ అవుతున్నారని ఉంటాయి కదా, ఇదే సిచ్యువేషన్ ఎలా జరిగిందంటే ఇంకొక 15,000 ఓట్లు అదనంగా, అంటే 2,05,000 ఓట్లు క్రాస్ అయ్యి గురుమూర్తి గారు వ్యక్తిగతంగా చాలా మంచివాడు గురుమూర్తి గారు, అది వేరే విషయం, దాని గురించి చేయలేదు.
అవును అవును సార్.
అంటే ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటే ఉన్న అసహ్యం కారణంగా అంతమంది రాజంపేటలో కూడా మీరు చూశారు సిచ్యువేషన్ ఎలా వచ్చిందో. అలాగే అరకులోయలో కూడా 1,25,000 ఓట్లు దాదాపు సుత్తి కోడలు నక్షత్రం గుర్తు మీద పోటీ చేసిన సిపిఎం పార్టీకి వచ్చింది. It's not a joke. 50,000 ఓట్లు దక్షిణ భారతదేశంలోని హైయెస్ట్ నోటాకు వచ్చిన ఓట్లు అరకు కాన్స్టిట్యున్సీలో వచ్చింది. ఉత్తర భారత జనతా పార్టీకి వేయటం ఇష్టం లేక 5 క్యాండిడేట్లు 10-15 ఎంతమంది వచ్చినాయి. ఏమన్నా 3 సీట్లని జగన్మోహన్ రెడ్డి గారు పల్లెంలో పెట్టి వాళ్ళ పాత అగ్రిమెంట్ ప్రకారం ఉత్తర భారతీయ జనతా పార్టీకి పెట్టారు. అందులో మా నర్సాపురం సీట్ అనేది అవతల క్యాండిడేట్ ఎవరో కూడా తెలియదు. తెలుగుదేశం పార్టీ ఎక్కువ బలం ఉంటుంది. పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ గారు మోరార్లెస్ తెలుగుదేశం క్యాండిడేట్ కింద చూస్తారండి, ఎన్టీ రామారావు గారు అమ్మాయి కింద. అందువలన సరే అది కమింగ్ సరే ఇలా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తన వినయ విధేయ రామ అనే సినిమా వచ్చింది జూనియర్ ఎన్టీఆర్ గారు. ఆ సినిమాతో కూడా కంపేర్ లేకుండా ఇంకా ఒరిజినల్ వీర వినయ విధేయ రామ్ లాగా బీజేపీ వైపు పాపం ఆయన చెప్పిన పనులన్నా చేశారు. నేను ఎన్నిసార్లు హెచ్చరించానంటే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఉత్తర భారతీయ Janata party, West India company, Adani గారి కంపెనీ ఎవరు ఆదేశాలు తీసుకున్నారో తెలియదు, మీరు అరెస్ట్ చేస్తాను, మీరు ఒకవేళ రేపు పొద్దున మీకు ఇదే పరిస్థితి రావచ్చు, ఎన్నిసార్లు చెప్పాను టీవీలో.
ఇవాళ వాళ్ళు ఆడే విష నాటకంలో భాగం అయిపోతున్నారు. వాళ్ళు ఆడే ఒక గేమ్లో దక్షిణ భారత మీద జైత్యయాత్రని గౌరవనీయులు రామాధవ్ గారు చేసినా, ఇంకొకరు ఢిల్లీలో చేసినా భాగం అయిపోతున్నారు. దయచేసి వల్ల పడద్దు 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 అని చాలాసార్లు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందు చెప్పాను. ఇవాళ దాని ఫలితం అనిపిస్తున్నారు. ఇవాళ ఆ రోజు చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద ఆయన్ని నేను కేసుల విషయం చూసుకుంటే వేధింపులు చేసి అన్యాయంగా అక్రమంగా దాంట్లో మేము న్యూట్రల్గా ఉంటాం, కానీ అలాంటి వాళ్ళు జరిగినప్పుడు నేను నిరసన ధర్నాలో మద్దతు వెళ్ళాను, పాల్గొన్నా. దీక్షకెళ్ళి నరసింహ గారు చేసిన దీక్షకెళ్ళి మద్దతు నేను ప్రకటించి వచ్చాను, చూశారు మీరు. అది కూడా కాకుండా స్టేట్మెంట్స్ ఇస్తాను ఉన్నాను. అది కూడా కాకుండా లోకేష్ గారు ఢిల్లీలో ఒక రోజు నిరాహార దీక్ష కూర్చుంటే వెళ్ళి అక్టోబర్ 2వ తారీఖున వెళ్ళి మద్దతు ఇచ్చి వచ్చాను నేను మిగతా ప్రొఫెషన్తో పాటు వెళ్ళాం. అందువలన అది వేరు ఇది వేరు. అందువలన నేను ఆయనకు చెప్తా ఉన్నాను, ఇంతకుముందు చెప్తున్నాను, ఉత్తర భారతీయ జనతా పార్టీ విషయ నాటకంలో ఆ నాటకంలో బలయ్యే వాళ్ళు ఆయన కూడా ఒకళ్ళు. ఇక మీరు అడిగిన సబ్జెక్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి జనాలు మూడింటికి పడిపోతారు. ఒకటి హీరో వర్షిప్, దమ్మున్నాడు హీరో మీరు చూస్తారు కదా. రెండో చెప్తారు దీనికే కాదు మీసాలు తిప్పేది, తలగరేసేది, పవన్ ఉండేది, ఆ హీరో డైలాగ్స్ కానీ ఇట్లు కానీ. అలా కాకుండా నిజంగా హీరో ఎన్టీ రామారావు గారుగా దమ్ముండి హీరో వర్షిప్ కానీ. రెండోది సింపతి పడిపోతారు. పాప ఎన్టీ రామారావు గారు ఆపరేషన్ చేయించుకుంటే ఆ గుండె ఇలాగా కాళ్ళు రక్తనాళం కూడా చూపించారు. ఆయన వచ్చేటప్పటికి రక్తం కాదంటే నాదెండ్ల భాస్కర్ గారు వేసేసారని సింపతి. ఎలాంటి సింపతి అంటే దేశ చరిత్రలో భారతదేశ పార్లమెంటు చరిత్ర ఉండగా అంటే ఒక తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం కింద 30 సీట్లు, ఇంకా దేశంలో ఏ పార్టీ లేదు. ఈ భారతీయ జనతా పార్టీ అప్పుడు ఒరిజినల్ భారతీయ జనతా పార్టీ రెండే రెండు సీట్లు, అది కూడా ఎన్టీ రామారావు గారి యొక్క మద్దతుతో చందుపట్ల జంగారెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మనిషి, ఇంకొక ఆయన నార్త్ నుంచి రెండే రెండు సీట్లు వచ్చినాయి. అట్లాంటి పార్టీ తీసుకెళ్ళిన దాన్ని చూశారు మీరు. అలాంటిది ఇవాళ పరిస్థితి చూసుకుంటే చాలా విభిన్నంగా తయారవుతుందండి. ఒక చరిత్ర కలిగిన దాని నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ వరకు. ఆ మూడోది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రోజు సోనియా గాంధీ గారు the most 10 powerful personalities in the world అని లిస్ట్ ఇచ్చారు మ్యాగజైన్స్లో. ఆవిడని ఎదిరించి నిలబడ్డాడు, దమ్మున్నాడు, హీరోషిప్, జైల్లోకి వెళ్ళాడు, బయటకు వచ్చాడు, 18 సీట్లకి 16 సీట్లు నెగ్గాడు బై ఎలక్షన్స్లో. 2014లో ఓడిపోయారని నిలబడి ఉన్నాడు, పాదయాత్ర చేశాడు. సింపతి అండి. ఒకసారి చూద్దాం. ఈ రెండు అయిపోయింది. ఇవాళ మూడోది ఏంటంటే మనకేమన్నా ఫలాలు ఇస్తారేమో, అది కూడా ఉంది, ఏమన్నా తాయిలాలు ప్రభుత్వం నుంచి అని కొంతమంది అందరూ అంటలేదు. దానికి విరుగుడుగా చంద్రబాబు నాయుడు గారు శ్రీలంక అయిపోతుందని ఆ తాయిలాలకి డబల్ తాయిలాల కింద ఈయన పెట్టేశారు. ఇంకా ఆయనకి కేసు ఎక్కడ ఉంది? ఆయనకి అందువలన కానీ వాళ్ళ ఆ పార్టీని నిలబెట్టుకోవడం అనేది ఈ దేశంలో సిపిఎం పార్టీ బూత్ కమిటీస్ చాలా బలంగా ఉంటుంది, దాని బలంగా ఉంది. తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండగా ఎన్టీ రామారావు గారు పెట్టిన తర్వాత అయినా తర్వాత ఉపేంద్ర గారు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బూత్ కమిటీల వరకు బలీయంగా పద్ధతిద్దారు. అందుకనే ఆ పార్టీ నిలబడి ఉందండి ఇవాళ. లేకపోతే 2004 నుంచి 14 వరకు టవరింగ్ పర్సనాలిటీ రాజశేఖర రెడ్డి గారి ముందు ఓ పక్కనేమో స్క్రూ డ్రైవర్లతో యుద్ధం చేస్తున్న ఎవరో బెంచులు అన్నీ పట్టుకుని ఎక్కడెక్కడ తెలుగుదేశాన్ని వడితీసేయాలని ప్రయత్నిస్తున్న కేసీఆర్ గారు రాష్ట్రాన్ని ముక్కలు చేయాలి ఓ పక్కన, దాన్ని తెలుగుదేశాన్ని బాధ్యత చేస్తాను ఎక్కువ. ఆయన ఇన్ని కుట్రలను ఎదుర్కొని నిలబడిందంటే ఆ పార్టీ సామాన్యమైన పార్టీ కాదు. అలాంటి పరిస్థితి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్కన వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు చేసిన కక్ష నేను వాళ్ళు ఓడిపోయారని చెప్పి జగన్ గారిని విమర్శించాల్సిన అవసరం లేదు. జగన్ గారి హయాంలో ఒక 50 అధికార దుర్వినియోగం, మంచి పనులు జరగలేదు, అన్యాయం జరిగింది. 5 మంచి పనులు చేశారు. నేను చెప్పాను చాలాసార్లు, పెన్షన్స్ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వటం, గ్రామ సచివాలయాల్లో అనేక సేవలు పెట్టడం, కొన్ని కొన్ని ఉన్నాయి నాకు అట్లా. కక్షాదింపు, దుర్మార్గం, అమరావతి, మా ఉపాధ్యాయుల మీద, అంగన్వాడీల మీద ఇవన్నీ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ అమరావతి బ్యాటరీస్ పంపించేయటం అనేది. అందువల్ల ఇవాళ ఆయన మెయిన్ లోపం అంటే వాళ్ళ నాన్నగారిలో వ్యవహరించలేకపోవటం. వాళ్ళ నాన్నగారు ఫ్రెండ్షిప్కి ప్రాణం ఇచ్చేవాడు. ఆయన విభేదించే వ్యక్తులైనా సరే తన కోసం నిలబడ్డారు. మొన్న మీకు చాలామంది తెలియదు, ఒట్టి వసంత్ గారు ఉండేవారు. ఆయన హరిరామజోగయ్య గారు ఆయన లైసెన్స్ స్కాన్ చేశారని పాలకులు వచ్చి ఈయన ఓడించాలి పార్టీలో అంటే ఆయన కమిటెడ్ క్యాప్టెన్ ఉండేవారు. మాట్లాడుతుంటారు సాయంత్రం పూట ఎక్కడైనా ఫ్రెండ్స్ దగ్గర కూర్చుంటే ఎరా యూజ్లెస్ క్యాప్టెన్, వాళ్ళు ఎంత ఫ్రెండ్స్ అయినా సరే ఎరా ఎరా అనుకునేవాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి అది కొంత లోపం అనుకుని ఈయనకి అహంలోకి వెళ్ళిపోయి దైవాంశ శంభుడి పైన గాడ్ ఉన్నాడు, దేవుడు స్క్రిప్ట్ రాస్తాడు, ఇదేనండి 24 గంటలు. దీంతో ఏమైందంటే తను సామాన్య ప్రజల దూరం అయిపోవడమే కాకుండా ఫ్రెండ్స్కి వాళ్ళు చెప్పే అడ్వైస్ కూడా దూరం అయిపోయి తను దైవాంశ 151 సీట్లు గెలిపించారని దాని భావనలోకి వెళ్ళిపోయారు. ఇది ఆయన చేర్పు చేస్తుంది. తిరిగి ఆయన పద్ధతి మనం చూశానండి, సింపథెటిక్గా ఆయన ఉన్నా సరే ఆ పద్ధతి మార్చుకునే పద్ధతిలో ఆయన ప్రజలు పొరపాటు చేశారు, పొరపాటు చేశారు అంటాం కాదండి, తాను చేసిన పొరపాట్లు ఏంటో కూర్చొని సవరించుకోకపోతే పార్టీ కెనాట్ విత్ స్టాండ్. ఆయన ఎవరైనా కొన్నాళ్ళు విజయసాయి రెడ్డి గారు దూరం పెట్టారు. సకల శాఖ మంత్రి ఆయన ఇయర్స్ ఐస్ ఆయన అయ్యారంటున్నారు ఎవరు, సజ్జల రామకృష్ణ రెడ్డి గారు. ఇవాళ కేతిరెడ్డి ఆయన వెంకటరామరెడ్డి గారు మాట్లాడినా, దాడిశెట్టి రాజు గారు మాట్లాడినా ఇవాళ మాట్లాడుతున్నారండి. నేను మీతో ఇంతకుముందే చెప్పాను, వెస్ట్ ఒక జిల్లాలో మంత్రి గారు 2 సంవత్సరాలు అయితే ఆ తిరుపతి కోటలాగా సర్వదర్శనం ధర్మదర్శనం అంటే ఆయన చూసేది. ఆ మీటింగ్ జరిగేటప్పుడు, క్యాబినెట్ మీటింగ్ జరిగేటప్పుడు కూర్చుని ఏమైనా వినేది కాదని నాకు స్పెషల్ దర్శనం కావాలండి అని చెప్పి ఏదో మొత్తానికి సకల శాఖ మంత్రిని అడిగితే ఒకసారి పిలిపించారంట. పిలిపించి బాగున్నావా ఏంటి అంత బాగున్నావా అని మాట్లాడి ఒకసారి నుంచుని పెట్టి మాట్లాడి పంపించారు. కనీసం శ్రీవాణి అని టికెట్కి 10,516 రూపాయలు కడితే ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర స్పెషల్ బ్రేక్ దర్శనం ఇస్తారు, అది కూడా లేదంటాడు ఇక్కడ జగన్మోహన్ గారి దగ్గర. అది ఎందుకు లోపం జరిగిందో ఆలోచించకపోతే మేము చెప్తున్నా బేసిక్గా ఆయన, కానీ ఇవాళకి ఆయన బలం ఉంది. 39.38% ఎంతో అంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన దానికంటే ఇప్పుడు ఆయనకి ఎక్కువ బలం ఉంది, 0.2% ఎక్కువే ఉండొచ్చు. కానీ ఎక్కువగా మైనార్టీస్ అండి ఆయన నమ్ముకును. ఈ దాంట్లో కొంచెం 5-10% ఈ పథకాల మీద ఉన్నారు, తీసేస్తే బేసిక్గా 30% ఓటింగ్ ఖచ్చితంగా ఉంది. అది నిలబెట్టుకోకుండా వాళ్ళ ఉత్తర భారతీయ జనతా పార్టీ దీన్ని సగం మొక్క చేసి కాంగ్రెస్ వైపు వెళ్తుంది. ఉత్తర భారతీయ జనతా పార్టీ పెట్టిన ఆపరేషన్ బిరడా అనేది దయచేసి వినండి, ఇంతకుముందు కూడా చెప్పాను. ఈ ఆపరేషన్ బిరడా అనే ప్రకారం తెలంగాణ రాష్ట్ర సమితిని అటు ఇటేమో తెలుగుదేశాన్ని వైకాపాని ఫినిష్ చేస్తుంది. ఇప్పుడు వైకాపా చేతిలో వచ్చింది. ముందర తెలుగుదేశాన్ని ఫినిష్ చేసేవారు, కానీ చంద్రబాబు గారు కాకలు తీరిన నాయకుడు పెద్ద, అందుకనే భయపడి ముందర ఆయన్ని జైల్లో పెట్టించారా ఏం పెట్టించారా మొత్తాన్ని దారిలో తెచ్చుకున్నారు, ఇది అయిపోయింది, ఇవాళ ఇది బండి నడుస్తుంది. అలా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్న పక్షిగా అనుకున్నారు. అందువల్ల they are going to finish కాంగ్రెస్ని అక్కడ ఈ రెండింటిని చీల్చేస్తారు. నెక్స్ట్ వాళ్ళు కులాన్ని ప్రయోగించి మతాన్ని ప్రయోగించి చంద్రబాబు నాయుడు గారి పార్టీని కూడా ముక్కు ముక్కలు చేయడానికి చూస్తారు. అందువల్ల ఈయన నిలబెట్టుకోలేకపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తన అలయన్స్ అయింది, కానీ వాళ్ళ చెల్లెలు గారి ఇంపాక్ట్ దాదాపుగా జీరో అని, బిగ్ జీరో, 2.5% ఆవిడ వచ్చేటప్పటికే కాంగ్రెస్ పెరిగిందన్నారు. ఆవిడ వస్తే వాళ్ళ అసెంబ్లీ ఎన్నికల్లో 1.7%, ఒకప్పుడు 1.24 ఉందండి, అది డబుల్ అయిందన్నారు. కనీసం డబుల్ కూడా పార్లమెంట్ ఎన్నికలకు 2.2నే ఆవిడ. అందుకని అబ్సల్యూట్లీ ఆవిడ ప్రభావం కేవలం వాళ్ళ అన్నగారిని తిడటానికి, అన్నగారి ఆస్తుల్లో వాటాల కోసం వచ్చినట్టు అనిపించింది. ఆవిడ ఆవిడ చాలా గట్టిగా మాట్లాడారు. ఇంపాక్ట్ ఈవిడ చికాకు కలిగించిన మాట వాస్తవమే. ముందర ఇంటి ఇల్లుని సర్దుకోవాలి అంటే చెవిలో జోరేగా, కంట్లో నలుసు, పొంట్లో రాయి, కాల్లో ముళ్ళు, మళ్ళీ ఇంకో మాట అంటే మళ్ళీ లేడీస్ ఉంటారు కదా, ఆలిపోరు ఏదో ఉంటుంది, ఇవన్నీ అంటూ ఉంటారు. అందువల్ల వీటిని సర్దిద్దుకోవాలి. అందుకని ఆయన ఫస్ట్ సర్దిద్దుకోకపోతే కష్టం అవుతుంది. ఇక అరెస్ట్ విషయానికి వస్తే ఇవాళ ఇంతకు ముందున్న సింపతి కూడా రాకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఏదైతే చేశారో, ఇంతకుముందు కక్షాదిం చేశారో ఇంత సింపతి రాకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఆదుకునే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే అవతల తెలంగాణలో వాళ్ళ క్యాడర్ అంతా రేవంత్ గారిని ఓడించాలని చూసినట్టు అప్పుడు చూశారు చాలామంది. కానీ ఆయనకు రహస్యమిత్రులు కూడా ఉన్నారు, భట్టి గారు కానీ కోమటిరెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు. కానీ సెంటర్లో మాత్రమే వాళ్ళు లేని పరిస్థితి. కానీ మోడీ గారు ఇంతవరకు పూర్తిగా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇవాళ ఆయనకి 11 అసెంబ్లీ సీట్లు ఉన్నాయని మీరు అనుకున్నారు. 5 జిల్లాలోనే, 2 ఏమో విశాఖపట్నంలో, 2 ప్రకాశం జిల్లాలో, 2 చిత్తూరులో, 2 కర్నూలులో, 3 ఏమో కడపలో, 5 జిల్లాలు ఉన్నాయి. 11 సీట్లు ఉంటే 15 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. నమ్మట్లేదా? 4 పార్లమెంట్ సీట్లు లోక్సభ, 11 రాజ్యసభ, 15 the strongest, one of the strongest parliament పార్టీగా ఉందండి అది యాజ్ అండ్ డేట్ కూడా. కానీ ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ గద్దలా తిరుగుతుంది. ఓ 17 మంది పార్లమెంట్ సభ్యులు లాగేయడానికి వస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా వెళ్ళిపోవచ్చు, ఇంతకుముందు వీళ్ళు చేసిందే. అందువలన ఈ నెంబర్ ఆఫ్ ఇది కూడా తర్వాత అసెంబ్లీలో శాసన మండలిలో 39 నుంచి 40 ఉన్నాయి వాళ్ళకి శాసన మండలి స్థానాలు. చైర్మన్, డిప్యూటీ చైర్మన్ అందరూ వాళ్ళతో ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు.
Okay
ఈ నిలబెట్టుకున్న తిరిగి ఆయన మార్చుకోవద్దు. అరెస్ట్ అయితే పర్వాలేదు, వాళ్ళ మిస్సెస్ భారతి గారిని పెడతారంటున్నారు. ఈ హ్యాస్ టు ఇవాళ ఈ పక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి సవరించుకుని మళ్ళీ ఏదైతే సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని తిట్టారో మళ్ళీ నేను సవరించుకుంటాను వెళ్ళి పరిస్థితి నిలబడి, రెండోది అది అయినా నిలబడిపోదు. రెండోది ఆయన వ్యవహార శైలి మార్చుకుని ఈ కక్షాదింపు 6093 నాకు వేసారు నెంబర్, నేను కూడా చంద్రబాబు గారి నెంబర్ వేయాలి. కక్షాదింపు ఆయన డెఫినెట్గా ఆయన చేసిన దుర్మార్గం వల్ల కొన్ని మంచి పథకాలు కూడా ఉన్నాయి, దుర్మార్గాలు అన్యాయాలు చాలా ఉండొచ్చు.
okay
ఆయన వ్యవహార శైలిని మార్చుకోలేకపోతే మాత్రం it will very difficult to sustain in the politics for long term. మొన్న వేరు, మొన్న వచ్చిన సింపతి వేరు వాళ్ళ. అందుకని let us wait and see.
okay, right. Thank you so much sir.
Thanks.